అందరికీ నమస్తే అండి. Welcome to Hari Rayalaseema YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో డిసెంబర్ నుంచి కొత్త పింఛన్లు దరఖాస్తుల స్వీకరణ అని చెప్పేసి మనకు పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో కావచ్చు, ఆంధ్రప్రభ పేపర్లో కావచ్చు, మనకు ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అయితే కనుక గ్రామవార్డు సచివాలయ శాఖ ద్వారా అధికారులతో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే కనుక వీళ్ళతో మాట్లాడడం జరిగింది. మనకు డిసెంబర్ మొదటి వారంలో ఖచ్చితంగా ఈ పింఛన్ల సైట్ అనేది ఓపెన్ చేయాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కొత్త పింఛన్లకు దరఖాస్తు స్వీకరణ అనేది మొదలు కావడం జరుగుతూ ఉంది. అయితే కనుక మనకు డిసెంబర్ మొదటి వారంలో కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అయితే కనుక మన పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అయితే కనుక మనకు ఇందులో ఉన్నటువంటి ఒకసారి మనం చెప్తాము. అయితే కనుక ఈ నెల పింఛన్ తీసుకోకపోతే కనుక రెండో నెల తీసుకోవచ్చు, రెండో నెల తీసుకోకపోతే కనుక మూడు నెలలు కలిపి ఒకటేసారి తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కనుక మనకు ఈ పింఛన్లో మనం అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏది, ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కనుక మనకు అసెంబ్లీ సమావేశం బడ్జెట్ కేటాయించడం జరిగింది కాబట్టి నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు సంక్షేమ పథకాలు అనేది మనకు తొందరలో అన్ని పథకాలు అనేది అమలు కావడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ బడ్జెట్ కేటాయించడం జరిగింది ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి. అందులో భాగంగా మనకి ఈ పింఛన్ల పంపిణీ కూడా, ఈ పింఛన్ల కార్యక్రమం కూడా సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతూ ఉంది. అయితే కనుక మనకు ఈ పింఛను మనం అప్లై చేసుకోవాల్సి ఉంటే ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి అంటే జనరల్గా అన్ని పింఛన్లకు కావాల్సిన డాక్యుమెంట్స్ గురించి నేను చెప్తాను. తర్వాత వచ్చేసి ఒక్కొక్క పింఛన్కి ఏ సర్టిఫికేట్ కావాలనేది కూడా నేను చెప్తాను. వీడియో కానీ ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి. మనకు అన్ని పింఛన్లకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ జనరల్గా మనకు అన్ని పింఛన్లకు అన్ని సర్టిఫికేట్లు ఈ సర్టిఫికేట్లు అనేది వర్తించడం జరుగుతుంది. ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి, టూ వచ్చేసి క్యాస్ట్ ఇన్కమ్ కలిగి ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కంపల్సరీ కలిగి ఉండాలి. ఓకేనా? ఈ సర్టిఫికేట్లు అనేది ఏ ఐదు సర్టిఫికేట్లు అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్లు అనేది రెడీ చేసి పెట్టుకోండి. క్యాస్ట్ ఇన్కమ్ కానివ్వండి, ఆధార్ అప్డేట్ హిస్టరీ కానివ్వండి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు అప్పటికప్పుడు ఆన్లైన్లో చేసుకోవాలంటే కష్టం, మీరు లబ్ధి పొందాలంటే కొంచెం టైం తీసుకుంటారు అనమాట. కాబట్టి ఈ సర్టిఫికేట్లు అందరూ మీరు రెడీ చేసి పెట్టుకోండి, మీరు అప్లై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే కనుక మనకు యాభై ఏళ్ళకి ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి యాభై సంవత్సరాలకు పైబడి కలిగినటువంటి ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ యాభై సంవత్సరాలకు పైబడి కలిగి ఉంటే కనుక మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏది వృద్ధాప్య పింఛన్ యాభై ఏళ్ళకు పింఛన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి ఒంటరి మహిళ పింఛన్ అప్లై చేసుకోవాలంటే కనుక ఒంటరి మహిళ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. దానితో పాటు ఈ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. నేను ఇందాక చెప్పినటువంటి సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి.
తర్వాత వచ్చి వికలాంగుల వికలాంగుల పింఛన్ లబ్ధి పొందాలంటే సదరన్ సర్టిఫికేట్ కంపల్సరీ కలిగి ఉండాలి. సదరన్ సర్టిఫికేట్తో పాటు నేను చెప్పినటువంటి సర్టిఫికేట్లన్నీ కలిగి ఉండాలి. తర్వాత వచ్చేసి విత వితంతు పింఛను లబ్ధి పొందాలంటే కనుక భర్త చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. వాటితో పాటు ఈ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఇట్లా ప్రతి ఒక్క పింఛనుకు ఒక్కొక్క సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. వాటితో పాటు ఈ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. కాబట్టి మనకు ఈ డిసెంబర్ మొదటి వారంలో కనుక సైట్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. మళ్ళీ మళ్ళీ రాదు అనమాట ఈ అవకాశము. ఎందుకంటే కనుక ఒక్కసారి మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత నాకు తెలిసినంత వరకు అయితే జన్మభూమి కార్యక్రమం అయితే కనుక ఈ కొత్త పింఛన్ అనేది ఇవ్వడం జరుగుతుంది, శాంక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు తొందరగా సైట్ ఓపెన్ అయితే కనుక అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు అప్లై చేసుకోవాలని చెప్పేసి నేను వీడియోలో కోరుతా ఉన్నాను. అందులో భాగంగా మనకు వచ్చేసి ఇటు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే కనుక ప్రతి నెల నాలుగు వేల రూపాయలు అంటే కనుక ఆషామాషా కాదు. అలాగని వికలాంగులకు ఆరు వేల రూపాయలు అంటే కనుక సన్నమాట కాదు ఇది. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ ఇంత పెద్ద అమౌంట్ మన రాష్ట్రంలో మన పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఇంత పెద్ద అమౌంట్ రావడం జరుగుతూ ఉంది. అందులో వచ్చేసి కొత్త పింఛన్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అంటే కనుక ఇది మన రాష్ట్రానికి పెద్ద బడ్జెట్ అనమాట ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే మీరు స్టార్టింగ్లో అప్లై చేసుకున్నారంటే కనుక తొందరలో జన్మభూమి కార్యక్రమంలో ఇవ్వడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క పింఛన్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, జన్మభూమి కార్యక్రమంలో ఇవ్వడానికి ఎక్కువ శాతం మన రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. అందులో కూడా ఈ గవర్నమెంట్ కూడా ఇస్తుందని చెప్పేసి ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఓకేనా? ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.